Welcome back to our channel. మనకి తెలంగాణ స్టేట్ నుంచి అయితే మనకి టీజీటీ పోస్టులకి వన్ is to two ratio మనకి లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మరి లిస్ట్ రిలీజ్ చేస్తూనే వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మనకు డేట్ని అయితే అనౌన్స్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో చూడొచ్చు, మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెన్యూ వచ్చేసి మనకి ఆదివాసీ కొమరంభీం భవన్, రోడ్ నెంబర్ టెన్, బంజారా హిల్స్లో వచ్చేసి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి ఏ ఏ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలని నేను ఏ టు జెడ్ అయితే వివరిస్తా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్. టీజీటీకి సంబంధించినటువంటి ప్రతి సబ్జెక్టు యొక్క ఈ యొక్క లిస్టుని అంటే వన్ is two ratio లిస్టుని మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పెట్టాను. ఆ గ్రూప్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి ఆ గ్రూప్లోకి వెళ్ళి మొత్తం అయితే మీ లిస్ట్ని అయితే మీ సబ్జెక్ట్ వైజ్ అయితే చెక్ చేసుకోండి. లేకపోతే సర్టిఫికేట్స్ ఏమేమి కావాలని నేను ఇప్పుడు తెలియజేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. మరి మీరు తీసుకురావాల్సినటువంటి సర్టిఫికేట్ ఇక్కడ చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి check list one set. So check list వచ్చేసి మనకి tspsc లోని వెబ్సైట్లోనే ఉంటుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకుని చెక్ లిస్ట్ని మీరు ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సో హాల్ టికెట్ నెంబర్ అన్నమాట. సో ఈ హాల్ టికెట్ నెంబర్ని మనము తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఓకే అప్పటిది, లేదంటే ఇప్పుడు మీరు ఇంటర్నెట్ సెంటర్ నుంచి అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే, సో ఇకపోతే మనకి థర్డ్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే మన ఎస్ఎస్సి మెమో ఒరిజినల్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్స్ ఉండాలి. అండ్ అలాగే కాన్వకేషన్ సర్టిఫికేట్స్ ఆల్ మెమోస్కి సంబంధించిన సంబంధించినటువంటి కాన్వకేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, సో అవి కూడా మీరు ఒరిజినల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే అరేంజ్ చేసుకోండి రేపటిలోపు, ఎల్లుండి వరకు అయితే మనకు టైం ఉంది. ఇకపోతే స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అంటే ఇవి మీకు సంబంధించిన ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనఫైడ్స్ అనమాట. సో ఎవరికైనా లేకపోతే రేపైతే వెళ్ళి రెడీగా అయితే తీసుకోండి ఎల్లుండి వరకు. ఇకపోతే మీరు ఓపెన్లో చదువుకున్నట్టయితే ఒకవేళ మీరు నేటివ్ అంటే నేటివిటీ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అంటే స్థానిక ధృవపత్రము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అయితే తీసుకున్నది పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. మీరు కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది ఒరిజినల్. సో అందులో వచ్చేసి మీ ఫాదర్ నేమ్ అన్నా లేదంటే మీ మదర్ నేమ్ అన్నా ఈ రెండే ఉండాలి. మీ హస్బెండ్ నేమ్ కనుక ఉంటే దాన్ని తీసేసి మీ ఫాదర్ నేమ్ పెట్టుకునేటట్లయితే రేపైతే అరేంజ్ చేసుకోండి. సో మేమైతే చాలామంది మీ అంటే ప్రతి ఒక్క యూట్యూబర్ అయితే చెప్తూనే ఉన్నాము. సో ఒక వారం పది రోజుల ముందర నుంచే మీరు ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేషన్ అప్డేట్ చేయించుకొని చేయించుకోండి అని. సో ఎందుకంటే ఇదే అనమాట. సో ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు అప్డేట్ చేసినవి. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి non creamy layer certificate. So B C వాళ్ళు వచ్చేసి ఇది latest updated non creamy layer certificate అయితే పెట్టాల్సి ఉంటుంది. దానిపైన టీఎస్ గవర్నమెంట్ ఉండి ఉండాలి. ఇక నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఇది కూడా అప్డేటెడ్ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎన్ఓసి సర్టిఫికేట్. సో ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వారు నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి సో సర్వీస్ సర్టిఫికేట్ అనమాట. అంటే ఎవరైనా సరే ఏజ్ రిలాక్సేషన్ కోసం సర్వీస్ సర్టిఫికేట్ పెట్టాలనుకున్న వాళ్ళు, ఆ ఏజ్ రిలాక్సేషన్ కావాలనుకున్న వాళ్ళు సర్వీస్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ యొక్క ప్రూఫ్ అయితే పెట్టాల్సి ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ వచ్చేసి. ఇక రెండు సెట్స్ మీరు ఏం చేయాలంటే ఈ ఈ ఒరిజినల్స్కి అన్నిటి కూడా రెండు జిరాక్స్ సెట్స్ తీసుకొని దానిపైన గజిటెడ్ సైన్ చేయించుకొని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే తీసుకోపోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ లేటెస్ట్ అప్డేట్ తీసుకోవాలి ఈ ఇయర్ది వచ్చేసి. ఇకపోతే మీరు లాస్ట్ వన్ వచ్చేసి ఇది అందరూ కూడా టెట్ లేదా సీటెట్ క్వాలిఫై అయినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట. ఇక ఫర్దర్గా మనకి ఈ వెబ్సైట్లో వచ్చేసి మన టీఆర్ఈఐబి అనేటటువంటి వెబ్సైట్లో వచ్చేసి మీరు విజిట్ అవ్వండి అని అయితే అక్కడ గైడ్లైన్స్కి ఒక మొత్తం ప్రొఫార్మ్ అయితే ఉంది, అదైతే మీరు ఒకసారి తీసుకోండి అని అయితే చెప్పడం జరిగింది. సో అందులో తీసుకున్న ఇంతే ఉంటుంది విషయము. సో కాబట్టి ఈ విధంగా మొత్తానికైతే మీరు అన్ని సర్టిఫికేషన్ అయితే మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, తెలుసు కదా. సో మనకి ఆ వెన్యూ వచ్చేసి ఆదివాసీ కొమరంభీం భవన్, రోడ్ నెంబర్ పది, బంజారా హిల్స్, హైదరాబాద్లో అన్నమాట. సో మనకు వచ్చేసి డేట్ వచ్చేసి మనకి ఇరవై ఏడు తారీఖు చూడండి, ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, టైం వచ్చేసి ఒకటి పిఎం. అంటే మీరు మార్నింగ్ నైన్ థర్టీకి అక్కడ ఉండండి, నైన్ థర్టీకి అక్కడ ఉండడమే చాలా బెటర్ అనమాట, ఉత్తమము. సో కాబట్టి ఒకరోజు ముందే అక్కడికి వెళ్ళి అయితే మీరు వెరిఫై అయితే చేసి పెట్టుకోండి. సో ఇదేనమాట. ఇకపోతే ప్రతి ఒక్క సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఆ యొక్క one is to two ratio list వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను. సో చెప్పాను కదా ఇంతకుముందే. సో అక్కడికి వెళ్ళైతే మీ యొక్క లిస్ట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎవరైతే ఉందో ఒకసారి అయితే సెలెక్షన్ చేసి అయితే పెట్టుకోండి. ఇకపోతే ఖచ్చితంగా అయితే ఇలాంటి అప్డేటెడ్ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే డైలీ ఫాలో అవ్వడానికి అయితే ప్రయత్నించండి. సో అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అయితే షేర్ చేసి కాస్త హెల్ప్ అయితే చేయండి. Thank you, thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.